నమస్తే, ZB9 news కి స్వాగతం. ఆర్జీ.1 ఏరియా RCOA క్లబ్లో మిషన్ హెల్త్ సింగరేణి ఆరోగ్య పరిరక్షణ ప్రాచీన యోగా దినచర్య కార్యక్రమం విజయవంతం చేయాలని ఆర్జీ.1 లలిత్ కుమార్ పిలుపునిచ్చారు. సింగరేణి ఆర్జీ.1 జీఎం లలిత్ కుమార్ తో పాటు పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, సింగరేణి సంస్థ chairman and managing director Balaram RIS ఆదేశాల మేరకు సింగరేణి సంస్థలో పనిచేయు ఉద్యోగులు వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిరక్షణ కొరకు ప్రాచీన యోగా దినచర్య కార్యక్రమంలో భాగముగా మిషన్ హెల్త్ సింగరేణి అనే ఆరోగ్య పరిరక్షణ కొరకు యోగా వలన కలుగు ఫలితాల గురించి షణ్ముఖ శివచంద్ర హైదరాబాద్ యోగా గురువుచే 15 సంవత్సరాలు శాస్త్రీయ పరిశోధన అవగాహన కార్యక్రమం స్థానిక RCOA club నందు సోమవారం ఉదయం 10 గంటలకు నిర్వహిస్తామని తెలిపారు. ఆర్జీవన్లోని అన్ని గనులు మరియు డిపార్ట్మెంట్లలో పనిచేయు ఉద్యోగులు మొదటి బదిలీ మినహాయింపు 2వ మరియు 3వ బదిలీలలో పనిచేయు ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు, గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ప్రజలు మిషన్ హెల్దీ ఆరోగ్య కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని కోరారు.
తీస్తున్నావా లేకపోతే వేరే?
వీక్ వేసినావా చూపోయింది. ఇవాళ కలుస్తాను. అచ్చా, ఎల్లుండి సోమవారము మన ఆర్సీఓ క్లబ్లో యోగా ఉంది, దానికి మీరు రావాలి యూనియన్ తరఫున.
నిన్న పెట్టిన సివిల్.
ఇది యాజ్ అందరికీ నమస్కారం. సింగరేణి సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ మన ప్రియతమ శ్రీ బలరాం గారు వారి ఆదేశానుసారం మరియు మన కంపెనీలో పనిచేసే ఉద్యోగులు వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిరక్షణ గురించి గత 15 సంవత్సరాలుగా ప్రాచీన యోగా దినచర్య కార్యక్రమంలో భాగంగా మిషన్ హెల్తీ సింగరేణి అనే సింగరేణి ఉద్యోగులు కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిరక్షణ కార్యక్రమము శ్రీ షణ్ముఖ శివచంద్ర హైదరాబాదు యోగా గురువు చే అవగాహన సదస్సును స్థానిక ఆర్సీఓ క్లబ్లో సోమవారం అనగా తేదీ 10/11/2025 నాడు ఉదయం 10 గంటలకు నిర్వహిస్తారు. ఇటు కార్యక్రమంలో ఫస్ట్ షిఫ్ట్ మినహా ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆర్సీఓ క్లబ్కు ఉదయాన్నే 10 గంటలకు వచ్చి ఆ యోగా వలన లాభాలు, యోగా దినచర్యలో భాగంగా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఒక 15 సంవత్సరాలు వాళ్ళు పరిశోధన చేసి కనుక్కున్న అంశాలని ఆ యోగా గురువు వివరిస్తారు. కావున ఇట్టి కార్యక్రమం చాలా ఉపయోగకరంగా ఉంటుంది అందరికీ.
దాన్ని ఉద్దేశించే సింగరేణిలో ఉన్న ఉద్యోగులు, కుటుంబ సభ్యులందరూ కూడా హెల్తీగా ఉండాలని మిషన్ హెల్తీ సింగరేణి అనే కార్యక్రమం మన సిఎండిఎండి గారు చేపట్టినారు. కావున అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విని, అందులో చెప్పేటువంటి యోగా ఆసనాలను కూడా నేర్చుకొని నిత్య జీవితంలో హెల్తీ సింగరేణిగా ఉండాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అధిక సంఖ్యలో సోమవారం ఉదయం 10 గంటలకు ఆర్సీఓ క్లబ్కు వస్తారని ఆశిస్తూ, మీ personal manager Ravinder Reddy, RG 1 area. Thank you.
అందరికీ నమస్తే. ఆరోగ్యకరమైన ఉద్యోగులే ఏ కంపెనీకైనా సంపద. అట్లనే ఉద్యోగుల యొక్క ఆరోగ్యము, కుటుంబాల యొక్క ఆరోగ్యం ఉన్ననాడే అందరూ కూడా వారి యొక్క వ్యక్తిగత అభివృద్ధి కానీ వ్యక్తిగత సంక్షేమం కానీ చేసుకోగలుగుతారు. ఈ సదుద్దేశంతో గౌరవ సింగరేణి చైర్మన్ శ్రీ బలరాం నాయక్ గారి సూచన మేరకు ఆర్జీవన్ ఏరియాలో గోదావరిఖనిలో రాబోయే సోమవారం 10వ తారీఖు నాడు యోగా కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఇది ఆర్సీఓ క్లబ్లో 9 గంటల నుంచి మొదలవుతుంది. ఇది ప్రముఖ యోగా గురువు షణ్ముఖ శివచంద్ర గారితోని ఈ యోగాని ఉపయోగించుకొని మన దైనందిన జీవితంలో మనందరం ఆరోగ్యాన్ని ఎట్లా మెరుగుపరచుకోవాలి అన్న దాని మీద ఉంటుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆర్జీవన్ ఏరియాలో పనిచేసే ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఉపయోగించి వారి యొక్క ఆరోగ్యము అట్లే వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి పరిరక్షించుకొని మనం సింగరేణి అభివృద్ధి కూడా తోడ్పడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం. నమస్తే.